వందనాలు. ఇక్కడ కుల దురహంకార హత్యలకు బాధ్యులు ఎవరు, బాధ్యత ఎవరు అనే దాని గురించి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసిన ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లకి ఉద్యమాభివందనాలు. సమాజం ఒక సందిగ్ధ అవస్థలో ఉన్న ప్రతి సందర్భంలో కూడా ఉపాధ్యాయులు, ప్రొఫెసర్లే ముందడుగు వేసి సమాజానికి ఒక మార్గనిర్దేశం చేసిన సందర్భాలు గత ఉద్యమ కాలంలో కానీ ఇప్పుడు కానీ జరుగుతున్న చరిత్ర మనం చదువుకున్నాము, చూస్తున్నాము. ఆ బాధ్యత వీళ్ళు మన ప్రొఫెసర్లు తీసుకున్నందుకు వాళ్ళకు ఉద్యమ ఉద్యమాభివందనాలు. అయితే నేనేమనుకుంటున్నా అంటే ఈ మన ఉస్మానియా ప్రొఫెసర్లతో పాటు తెలంగాణలో ఉప ఉపాధ్యాయ సంఘాలు కూడా ఉన్నాయి. మనతో కలిసి వచ్చేవాళ్ళు, మన భావాలను కలిసి నడిచే వాళ్ళు ఉంటారు కదా, డిటిఎఫ్ కానీ టీపీఎఫ్ కానీ లేకపోతే ప్రజాప్రాంట్ ఏదో ఉంటాయి కదా ఉపాధ్యాయ సంఘాలు, వాళ్ళని కూడా కలుపుకొని నడిపించాలి. అదేవిధంగా మహిళా సంఘాలు, ఇంకా ముఖ్యంగా ఏ ఏవైతే నూట ముప్పై రెండు కుల దురహంకార హత్యలు జరిగినాయో ఆ తల్లిదండ్రుల్లో కూడా అవేర్నెస్ ఉన్న వాళ్ళని మనతో పాటు నడిపిస్తే వాళ్ళు మాట్లాడితే సమాజానికి తొందరగా రీచ్ అవుతుంది. అంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, వాళ్ళ కొడుకులను బిడ్డలను కో కోల్పోయిన తర్వాత ఎలాంటి సంఘర్షణ ఎదుర్కొంటున్నారు అనేది అది సమాజంలోకి వెళ్ళాలి. ముఖ్యంగా ఈ సమాజంలో నిర్మాణం అనేది పాఠశాలలో జరుగుతుంది కాబట్టి గ్రామీణ ప్రాంతంలో ఉన్న పిల్లల్లో ఇప్పుడు వాట్సాప్ గ్రూపులలో మనకంటే ముందుగా శాస్త్రీయబద్ధమైన ఆలోచన కంటే ముందుగా అశాస్త్రీయమైన ఆలోచన చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నది. వాళ్ళలోనే ఈ ప్రేమలు కానీ, ఐదో ఇందాక ఒకసారి చెప్పాడు ఐదో తరగతిలోనే అత్యాచారం చేసిరని. ఐదో తరగతిలో అత్యాచారం చేస్తున్నారంటే ఎలాంటి విష సంస్కృతి వాళ్ళ మైండ్లలోకి వెళ్తున్నది, అది ఎలా ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, వాళ్ళ జీవితాలను ఏ రకంగా నష్టపరుస్తుంది అనే అవగాహన ఆ గ్రామ ప్రా గ్రామీణ ప్రాంతాలలో ఉపాధ్యాయుల సంఘాల ద్వారా, బాధ్యత గల ఉపాధ్యాయ సంఘాల ద్వారా మనం అవేర్నెస్ చేస్తే సమాజంలో ఆ వైపు నుంచి కూడా నష్టం జరగకుండా మనం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఆలోచిస్తారని. ఇంకో రకంగా నేను చెప్పాలంటే ఉస్మానియా ఉద్యమంలో భాగంగా ఉస్మానియా విద్యార్థి సంఘాలు సమాజంలో మార్పు జరగాలని ఆలోచించినప్పుడు దళితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు పెట్టింది తిని సమా వాళ్ళ మార్పు వాళ్ళతో ఉంటూ ఫస్ట్ వాళ్ళ మీద జరిగే దాడులని నిలువరించడం కోసం పోరాటాలు జరుగుతూ వచ్చినాయి. అందులో భాగంగా వచ్చిందే సిఎల్సి కానీ ఇంకా వేరే ఏదైనా సంఘం. సిఎల్సి సంఘంలో ఆరుగురు అమరులు త్యాగం చేసినారు. అదేమి ఆషామాషిగా అవగాహన లేకుండా శాస్త్రీయబద్ధంగా ఆలోచించకుండా చేసిన సంఘం కాదు. కాబట్టి ఆలోచించి చెప్పే ముందు కొంచెం ఆలోచిస్తే బాగుంటుందని అందరికీ ఉద్యమం.